హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు ఎన్నో పోషక విలువలున్న రాజ్మా ఇంకా చోలే కర్రీ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, ఇంకా రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకుందామో చూసేద్దామండి. ఫస్ట్ అయితే మనం కాబోలీ చిన్న ఒక కప్పు, రాజ్మా ఒక కప్పు, వాటి రెండింటిని కలిపి ఫస్ట్ మంచిగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత వాటర్ వేసుకొని ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇంకా ఓవర్ నైట్ మనం కర్రీ రేపు చేసుకుందాం అనుకుంటే ఈరోజు నైట్ నానబెట్టుకున్నా పర్లేదు. చూడండి, రాత్రంతా నానాక ఎలా ఉన్నాయో. ఇవి నేను నిన్న నానబెట్టుకున్నాను ఈరోజు కర్రీ చేసుకోవడానికి. మొత్తం పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఉడకబెట్టుకున్నా కానీ తొందరగా కుక్ అవుతాయి, కర్రీ కూడా చాలా బాగా కుదురుతుంది. మంచిగా నానబెట్టుకున్న చోలే ఇంకా రాజ్మా గింజలను కుక్కర్లో వేసుకోవాలి. ఆ కుక్కర్లో వేసుకునేటప్పుడు నానిన నీళ్లను అస్సలు పారబోయకూడదు, ఆ వాటర్ని అట్లానే వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇంకేమన్నా వాటర్ ఎక్స్ట్రా కావాలనుకుంటే కొన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మనం కొన్ని మసాలా గింజలు వేసుకోవాలి. మన ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు లేదంటే నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఒక నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్ దింపేసి మూత తీసి చూస్తే కంప్లీట్గా ఉడికిపోయి ఉంటాయి. ఆ ఉడికిన వాటర్ను కూడా పారబోయకుండా వాటిని మనం కర్రీలో వాడుకోవాలి. ఉడికిన రాజ్మా ఇంకా చోలే గింజలను పక్కన ఉంచేసి ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని అందులో పోపు గింజలు, కరివేపాకు వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ ఉల్లిగడ్డ ముక్కలను మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఉల్లిగడ్డ ముక్కలు, అల్లం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక మూడు టమాటాలను కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నింటినీ మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు మొత్తం మెత్తబడి ఉంటాయి.
మంచిగా ఉడికిన ఈ టమాటా ముక్కల్లో రుచికి సరిపడా కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడే వేసుకోకూడదు, మనం గింజలను ఉడికించేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకున్నాక చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం రాజ్మా చోలే ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మాత్రమే వేసుకొని గింజలు అలాగే ఉంచుకోవాలి. టమాటా ముక్కలు ఆ వాటర్ అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాల తర్వాత మనం పోసుకున్న ఎసరు కొంచెం చిక్కపడిన తర్వాత ఇందులో మనం ఒకసారి రుచి చూసుకొని సాల్ట్ ఏమన్నా పట్టేటట్టు ఉండింటే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న చోలే ఇంకా రాజ్మా గింజలను వేసుకోవాలి. రాజ్మా చోలే ఉడికించుకున్న గింజల నుంచి వచ్చిన వాటర్ని అయితే అసలు ఒక్క చుక్క కూడా పారబోయకూడదు. మనం ఫస్ట్ మంచిగా కడిగి నానబెట్టుకుంటాం కాబట్టి నానబెట్టుకోగా వచ్చిన వాటర్ అలాగే ఉడికించుకోవాలి. ఆ ఉడికించిన వాటర్ కూడా మనం కర్రీలో ఎసర్లానే వాడుకోవాలి, ఒక్క చుక్క కూడా పారబోయకూడదు. అన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అవి ఆల్రెడీ మనం సాల్ట్ మసాలా గింజలు వేసుకొని ఉడికించుకున్నాం కాబట్టి మంచిగా టేస్ట్ ఉంటుంది. కర్రీ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఆఖరిగా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. మనం ముందుగా కొన్ని ఉడికించుకునేటప్పుడు మసాలా గింజలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెమే పడుతుంది. అలాగే కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఇక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడిగా మసాలా రాజ్మా చోలే కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ వేడివేడిగా అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా బాగుంటుంది. అసలు దీని టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఆ గింజలు అవి మసాలా అంతా పట్టి చాలా అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది అసలు రైస్లో కలుపుకున్న చపాతీతో తిన్నా కానీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.